హలో అండి, welcome to my channel. ఈరోజైతే మనం ఒక కొత్త వెరైటీ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసామన్నమాట. మనమైతే ఇప్పుడు meeshoలో బుక్ చేసిన kadam colours తోటి శారీస్ కానీ ఇవైతే మార్చాలనుకుంటున్నాం అనమాట. దానికోసం అయితే ముందుగా వేడి నీళ్ళు అయితే పెట్టేసుకున్నాము ఒక గిన్నెలో. మనకి ఇది వచ్చేసి kadam అనమాట. ఇది దీంట్లో అయితే ఇవి కలర్స్ మనకి టెన్ కలర్స్ అలా వచ్చాయండి. నేను దీని కోడ్ ప్రైస్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి మీకు కావాలంటే. వీడియో పూర్తిగా చూసిన తర్వాత వీడియో నచ్చితే లైక్ చేసుకొని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డిస్క్రిప్షన్లో చూస్తే అయితే దీని మనకు కోడు ప్రైజు అవైలబుల్లో ఉంటుందన్నమాట. మనకు అది వచ్చేసి ఫిక్సర్ అనమాట, డై ఫిక్సరు. మనకి కలర్ ప్యాక్స్ వేరే ఉంటాయి, డై ఫిక్సర్ వేరే ఉంటుంది అనమాట. ఇవన్నీ వచ్చేసి కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకి దానిపైన ఏ కలరు అని ఇలా అయితే బేబీ పింక్ ఇలా మనకి కలర్స్ అయితే రాసున్నాయి. ఇవన్నీ వచ్చేసి మనకి ఒక టెన్ కలర్స్ అయితే వచ్చాయండి. అది ఫస్ట్ది బేబీ పింక్, ఇది రెడ్ అనమాట. మనకి ఇలా పది కలర్లు ఐదు డై ఫిక్సర్లు అయితే వచ్చాయన్నమాట. దీంట్లోనే ఆ బ్లూ కలర్ది అయితే యాంఫ్రాన్ అనమాట, మనం ఇలా కలర్ పడకుండా వేసుకోవడానికి. ఇంకా గ్లౌజెస్ కూడా వచ్చాయన్నమాట. ఇలా అయితే మనకు వైట్ కలర్ శారీస్ కానీ లైట్ కలర్ ఏవైనా టీ షర్ట్లు, మనకి టవల్స్, బెడ్షీట్లు ఏవైనా కూడా జూటు, సిల్క్, లెనిన్ ఇలా ఏవైనా కూడా కలర్ చేంజ్ చేసుకోవచ్చు అనమాట అండి. ఇలా మనకైతే ఒక పది కలర్లు వస్తాయి. బుక్ చేసిన ప్రతిసారి అందరికి అవే కలర్లు వస్తాయా అయితే తెలియదండి. నాకైతే ఈ టెన్ కలర్స్ వచ్చాయన్నమాట. ఇప్పుడు నేను చూపించే టెన్ కలర్స్ అయితే నాకు వచ్చాయన్నమాట. ఇంకా ప్యాకెట్లో ఇది అన్బాక్సింగ్ వీడియో కూడా నేను షార్ట్స్లో అయితే పెట్టానండి. షార్ట్స్లో అన్బాక్సింగ్ చూడాలంటే ఎవరైనా షార్ట్స్ అయితే చూడొచ్చు. వైలెట్ కలర్ అండి ఇది. ఇలా మనకైతే టెన్ కలర్స్ అయితే ఇలా వచ్చాయన్నమాట. ఇంకా నేనైతే ఒక టూ శారీస్ అయితే తీసానండి కలర్ చేంజ్ చేద్దామని ఈరోజైతే. మనకి ఇందులో మనకి తెలియదు ఎలా ప్రాసెస్ కాబట్టి మనకైతే ఇందులో అయితే క్లియర్గా ఉందండి. నేనైతే ఇది చదవకుండా ఒక తప్పు అయితే చేసి, అంటే చూసాను కానీ ప్రాసెస్ చేసేటప్పుడు అయితే మర్చిపోయానండి. అది ఏం మిస్టేక్ అనేది అయితే మీకు ముందు ముందు చెప్తాను. ఇలా మనకైతే క్లియర్ ప్రొసెసర్ అయితే ఇందులో ఉంటుందన్నమాట. ఇదైతే ఒకసారి చదవండి, చదువుకుంటూ చేయండి ప్రాసెస్ అయితే. ఇలా మనకైతే ఇది ఆంప్రాన్ వేసుకోవడానికి అనమాట. ఇది మనకి డ్రెస్ పై కానీ శారీ పై కానీ మరకలు పడకుండా ఇది మనమైతే కట్టుకోవాలన్నమాట మనకి. ఇంకా గ్లౌజెస్ కూడా వచ్చాయండి ఇందులో. నేనైతే ఇప్పుడు టూ శారీస్ అయితే తీసానన్నమాట. ఇది వైట్ శారీ అండి, ఇది లెనిన్ వైట్ అనమాట. నాకెందుకో ఆ రోజు చూడగానే three hundred four hundred sari అయితే నచ్చింది. కానీ తర్వాత తీసుకొచ్చిన తర్వాత ఎందుకో అంత ప్యూర్ వైట్ కట్టుకోవాలంటే కొంచెం ఎందుకో ఇబ్బంది అనిపించిందండి, నాకు కట్టుకోవాలనిపించలేదు. అలాగే పెట్టేశానండి. అది తీసుకొని కూడా ఒక టూ త్రీ ఇయర్స్ అవుతుందన్నమాట, అలాగే ఉంది. దాన్ని ఏం చేయకుండా ఎందుకో ఈ కలర్స్ చూసిన తర్వాత దీనికైతే కలర్ చేంజ్ చేద్దామని అయితే ఇది ఒకటి తీసుకొచ్చానమాట.
ఇదంతా కూడా లెనిన్ శారీ. మనకి మధ్యలో అయితే ఇలా ఆరెంజ్ వీవింగ్ అయితే వచ్చిందనమాట. ఇలా ఉంది ఆరెంజ్, అక్కడక్కడ వీవింగ్ అయితే బూటీస్ వచ్చాయన్నమాట. ఇలా ఇలా శారీ అయితే ఇలా ఉందండి. దీనికి బ్లౌజు రాలేదు, నేను స్టిచ్ చేయించలేదన్నమాట బ్లౌజ్ సపరేట్గా. ఇక నేను కట్టుకోలేదు కాబట్టి దీనికి ఏం నేను చేయలేదు దీనికోసము. ఇది ఏ కలర్కి చేంజ్ చేయాలో కొంచెం ఆలోచిద్దామండి. ఇప్పుడు ఇంకొక శారీ కూడా ఉందన్నమాట, వైట్ కలరు. అది కూడా వైట్ వర్క్ శారీ అండి. ఇదైతే నా పెళ్ళప్పుడు తీసుకున్న శారీ, ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ అవుతుందన్నమాట. అప్పుడైతే ట్రెండింగ్లో ఉండే కదా మనకి వర్క్ శారీస్. ఇదైతే త్రీ థౌజండ్ రూపీస్ పెట్టి అయితే తీసుకున్నానండి. చాలా గ్రాండ్ వర్క్ ఉంటుందన్నమాట. ఇక కట్టుకొని అక్కడక్కడ మరకలంటి కొంచెం పాత చీరలాగా అయిపోయిందండి, కట్టుకోవాలనిపించట్లేదు. ఇక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే అలా మూలకు పడిందనమాట అది. ఇంకా అలా ఉండేసరికి ఇప్పుడు కలర్స్ వచ్చేసరికి ఇంకా ఇదైతే చేంజ్ చేద్దామని చెప్పి తీసాను అనమాట. బాగుంటే మళ్ళీ రీ కట్టుకోవచ్చు, ఎలాగో ఇవి కట్టుకోని శారీసే, నార్మల్ శారీస్ మీద ఫస్ట్ ట్రై చేయాలి కాబట్టి నార్మల్ శారీస్ మీద ఫస్ట్ ట్రై చేసిన తర్వాత మంచిగా ఉంటే అప్పుడు మనకి ఏదైనా శారీ నచ్చితే చేంజ్ చేసుకోవచ్చు అనమాట. అలా అని టూ శారీస్ అయితే తీసాను అనమాట. ఇలా ఈ బిఫోర్ ఇలా ఉన్నాయి, ఆఫ్టర్ ఎలా ఉన్నాయో ఇక వీడియోలోకి చూసేయండి. ఇప్పుడైతే నేను లెనిన్ శారీకి అయితే బ్లూ కలర్ బేబీ పింక్ అండి, బేబీ పింక్ వేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. మనకి లెనిన్ శారీ మీదకి బేబీ పింక్ వేస్తే ఎందుకో బాగుంటుంది అనిపించింది. ఇంకా మనమైతే ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఒక బకెట్లో చల్లటి నీళ్ళండి, ఒక బకెట్లో వేడి నీళ్ళు అనమాట. ఇవి వచ్చేసి వేడి నీళ్ళు. వేడి నీళ్ళల్లో మనమైతే కలర్ వేసుకోవాలండి. ఇంకా నేనైతే ఒక ప్యాకెట్ మొత్తం వేసాను అనమాట కలరు వేడి నీళ్ళల్లో. ఇంకా వేసిన తర్వాత మనమైతే కొంచెం కలుపుకోవాలండి. బేబీ పింక్ వేసాను, వేసి కొంచెం కలప కలపాలన్నమాట. ఎందుకంటే మనకు అక్కడే ఒక్కొక్క దగ్గర ఉంటుంది కాబట్టి కలరు. ఇలా అయితే మొత్తం వేడి నీళ్ళు కాలుతాయి కాబట్టి స్టిక్తో అయితే అలా మొత్తం కలిపాను అనమాట. కలిపిన తర్వాత ఇక శారీ తీసుకొచ్చి అయితే ఇంకా మనకి ఫస్ట్ చల్లటి నీళ్ళలో వేసుకోవాలండి. ఇలా ఉన్నాయి కదా, ఇలా ఫస్ట్ చల్లటి నీళ్ళలో వేసుకోవాలన్నమాట. ఇలా వేసేయాలి. చూడండి, రెండు బకెట్లు ఒక దగ్గర పెట్టడం వల్ల అది ఆల్రెడీ శారీ అందులోకి వెళ్ళిపోయింది అనమాట. చూడండి కలర్ అయితే సూపర్ ఉంది కదా, అసలు బేబీ పింక్ ఎంత బాగుందో. ఇక శారీ మొత్తం వేసాక ఎలా ఉంటుందో చూడాలి. ఇలా అయితే మనం చల్లటి నీళ్ళల్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సోక్ చేయాలండి. ఎందుకంటే మొత్తం తడి అయ్యి మనకి శారీ అంతా కూడా మంచిగా కలర్ పట్టడానికైతే ఇలా ముందైతే నార్మల్ వాటర్లో సోక్ చేయాలన్నమాట ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే. ఇలా సోక్ చేసిన తర్వాత అప్పుడు తీసి మనం నీళ్లు కొంచెం పిండేసిన తర్వాత దీంట్లో అయితే వేయాలండి శారీ.
ఇంకా నాకు వీడియో తీయడానికి ఎవరూ లేరు కాబట్టి, సింగిల్ హ్యాండ్ కాబట్టి ఇంకా నేనైతే ఇలా చేస్తున్నాను అనమాట. ఇక వేడి నీళ్ళలో వేసిన తర్వాత మనం చెయ్యి అయితే పెట్టలేమండి, వాటర్ కాలుతాయి కాబట్టి ఇలా స్టిక్ తీసుకొని మొత్తం అయితే శారీని దాంట్లోకి ముంచేయాలి.
ఇంట్లో ఎవరు లేరండి వీడియో తీయడానికి, అందుకే నేను రెండు చేతులతో కొంచెం చీర గట్టిగా పిండాలి కాబట్టి ఇంకా అండ్ వాటర్ పిండేటప్పుడు చూపించలేదన్నమాట.
చూడండి, వైట్ శారీ కాస్త బేబీ పింక్లోకి అయితే చేంజ్ అయిందనమాట.
ఇలా నీళ్ళు కొంచెం వేడిగా ఉంటాయి కాబట్టి ఇలా ఫస్ట్ స్టిక్తో అయితే ఇలా మొత్తం మునిగేటట్టు ఇలా అనుకోవాలన్నమాట.
ఇక మనం ఇలా అయితే ఒక టెన్ ఫిఫ్టీన్ నుంచి అలా వదిలేయాలన్నమాట. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత మనమైతే వాటర్ కొంచెం కూల్ అవుతాయి కాబట్టి అప్పుడైతే చేయితో అనొచ్చు.
చూడండి, మనకు ఆల్మోస్ట్ కలర్ తెలుస్తుంది. వైట్ కలరు పింక్లోకి వచ్చేసింది, చాలా బాగుందండి.
స్టార్టింగ్ అయితే ఇలా స్టిక్ తీసుకొని ఏదైనా షార్ప్గా లేనిది తీసుకోవాలండి, ఎందుకంటే ఇలా మనం అంటున్నప్పుడు శారీకి క్లాత్కి హోల్స్ పడతాయి అన్నమాట.
ఇలా కొంచెం మొత్తం మునిగేటట్టు పెట్టేసిన తర్వాత,
హోల్స్ పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా అయితే తీసుకోవాలన్నమాట. ఒక స్టిక్తో ఇలా మనము ఇలా దాన్ని ప్రెస్ చేస్తూ ఉంటే కొంచెం కలర్ కూడా మనకి ఎక్కడ కూడా కొంచెం మడతల్లో అలా అంటకుండా ఉంటుంది కదా.
ఎందుకంటే మనకి శారీ ఎక్కడ గ్యాప్స్ లేకుండా రావాలి కాబట్టి వేడిగా ఉంటాయి కదా వాటరు, చేయబెట్టలేము ఇప్పుడే.
ఇలా చేయడం వల్ల అయితే స్టిక్తో మనకి నార్మల్గా ఈవెన్గా ఉంటుంది అనమాట శారీ అంతా కూడా అందులో మునుగుతూ.
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం వాటరు వేడి తగ్గిన తర్వాత మనము
అలా ఒక టెన్ మినిట్స్ ఇంకా వదిలేయాలండి.
గ్లౌజెస్ వేసుకొని ఇంకా అనొచ్చు అనమాట.
వదిలేసిన తర్వాత ఇక మనం చేయితో కూడా అనుకోవచ్చు అనమాట.
ఇలా అయితే ఒక ఫైవ్ మినిట్స్ వదిలేద్దామండి.
అలా వదిలేద్దాం దాన్ని. ఇక ఇప్పుడైతే మనకి దాంట్లో అయితే టెన్ కలర్స్ ఉన్నాయి.
అది ఆరే వరకు డై ఫిక్స్ చేయాలండి మనం.
ఇంకా నెక్స్ట్ ఏ కలర్, ఇదైతే డై ఫిక్సర్ మర్చిపోవద్దండి.
అది కలర్ చేంజ్ చేసేదైతే ఇది ఫిక్స్ చేసేదన్నమాట.
డై ఫిక్స్ మనం ఇది వేసిన తర్వాత డైఫిక్స్ కంపల్సరీ యాడ్ చేయాలన్నమాట.
ఇదైతే ఒక హాఫ్ పడుతుంది.
ఇంకా డైఫిక్స్ అయితే ఒకటి తీసుకెళ్ళి హాఫ్ వేసానండి. మనకు ఫస్ట్ శారీకి వచ్చేసి హాఫ్ అయితే వేసాను అనమాట డైఫిక్స్. ఇది కొంచెం లిక్విడ్ జెల్ లాగా ఉందండి. దాంట్లో అయితే మనము కొన్ని శారీ ఎక్కువ అవసరం లేదండి వాటరు, శారీ మునిగేటట్టుగా తీసుకొని హాఫ్ డైఫిక్సర్ అయితే వేసాను అనమాట. ఇంకా ఇలా చేసిన తర్వాత ఇలా బాగా కదుపుతుంటే కొంచెం కలర్ ఎక్కడైనా అంటని ప్లేస్లలో కూడా అంటుతుంది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి నేనైతే హ్యాండ్తో కూడా ఇంకా గ్లౌస్ వేసుకొని, ఎందుకంటే కలర్ చెయ్యికి అంటే అవకాశం ఉంటుంది కాబట్టి, మళ్ళీ అది ఎన్ని రోజుల వరకు ఉంటుందో తెలియదు కాబట్టి నేనైతే ఇలా గ్లౌస్ వేసుకొని అయితే ఇలా కిందికి పైకి అన్నాను కొంచెము. చూడండి, ఆల్మోస్ట్ బేబీ పింక్ చాలా బాగుంది కదా, సూపర్ ఉందండి అసలు. వైట్ కలర్లో కంటే బేబీ పింక్ చాలా బాగుందండి అసలు. ఏదైనా ఇంకో మంచి కలర్ తీసుకొని వేసుకుంటే బాగుంటుంది. చూడండి, అలా అటు ఇటు అంటుంటే వాటర్ గ్లౌజ్లోకి వెళ్ళిపోయి గ్లౌజ్ అయితే ఊడిపోయిందండి. ఇంకా చేయితోటే అన్నాను నేను. వాటర్ అయితే ఇంకొంచెం వేడిగానే ఉన్నాయి. పెయింట్ అయితే కొంచెం అంటిందండి లైట్గా చేయికి. దాంట్లో పెయింట్ బా బకెట్లోంచి తీసి నార్మల్ మనకి ఏంటి డై ఫిక్సర్ వేసిన బకెట్లోకి అయితే వేసాను అనమాట. ఇంక ఇందులో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచాలండి. మనం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ డైలో ఉంచిన తర్వాత, డై నుంచి తీసిన తర్వాత ఇందులో వేయాలండి. నేను సరిగా చూసుకోలేదు, వీడియో సరిగా కనిపించలేనట్టుంది, కొంచెం అర్థం చేసుకోండి. ఒక చేయితోటి ఒక చేయితోటి పని, ఒక చేయితోటి వీడియో తీసాను కాబట్టి కొంచెం అలా వచ్చిందనమాట. మనకి ఇంకా కొంచెం కలర్ ఉందండి.
కలర్ మిగిలిపోయిందనమాట. ఇక శారీ అయితే నీడలో ఆరవేయాలండి. మనము డై చేసినవి ఏవైనా బట్టలు నీడలో ఆరేయాలన్నమాట, ఎండలో ఆరేయకూడదు. ఇంకా మనకి నీడలోనే మనకి కింద రూఫ్ కింద ఉంటుంది కదా ఆరేయడానికి, అక్కడైతే ఆరేసుకోవాలన్నమాట. ఇంక పెయింట్ మిగి కలర్ మిగిలింది కదా, నాకు పడేయాలనిపించలేదండి. ఒక షర్ట్ అయితే దోలాడుకొచ్చానమాట. కొంచెం మరకలు మరకలు అయింది. వైట్ షర్ట్ బాగా వాడతారండి మా పిల్లలు, వైట్ బ్లాక్ చాలా వాడతారనమాట. ఒక వైట్ షర్ట్ కూడా పింక్ కలర్ ఎందుకు వేస్ట్గా పోనీయాలని ఇలా అయితే తీసుకొచ్చి ఇంకా దీనికి కూడా వైట్ పెయింట్ పింక్ కలర్ పెయింట్ వేద్దామని చెప్పి ఇలా అయితే తీసుకొచ్చాను అనమాట. వచ్చిన తర్వాత మా పిల్లలు ఏమంటారో తెలియదు, నార్మల్ వాటర్లో అయితే ఇలా పెట్టేశాను అనమాట. ఇంకా నార్మల్ వాటర్లో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచిన తర్వాత ఇప్పుడైతే మనము బేబీ పింక్ కలిపిన బకెట్లోకి అయితే వేసేద్దామండి. ఇంకా షర్ట్ ఎలా చేంజ్ అవుతుందో చూడాలి అసలు. చూడండి, బేబీ పింక్లోకి వెంటనే వచ్చేస్తూనే ఉంది అసలు. దీన్ని కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అలా పెట్టేద్దామండి. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెట్టేయాలి. అయితే ఇక్కడ నేను ఒక మిస్టేక్ చేశానని చెప్పాను కదా, మనము ఈ కలర్ వేసే ముందు అయితే మనము వాటర్లో మనకి దాంట్లో ఉంటుందండి, మనకి ఇచ్చిన బుక్లెట్లో అయితే ఉంటుందన్నమాట. కాటన్కి కాటన్కి ఏం కా సాల్ట్ వేయాలి, ఇంకా వేరే సిల్క్కి అలా వెనిగర్ వేయాలి, ఇలా ఈ క్లాత్ని బట్టి మనకైతే వెనిగరు సాల్ట్ వాడాలని అయితే ఉంటుందన్నమాట. నేనైతే అవి వేయడం మర్చిపోయానండి, డైరెక్ట్ ఇలా అయితే వేసేసాను. ఇక కలరు మరి పర్మనెంట్ ఉంటుందో ఉండదో తెలియదు, ఎన్ని రోజులు ఉంటుందో. ఈ షర్ట్ అయితే నేను పెయింట్లో నుంచి తీసేసి అయితే ఇక మళ్ళీ డై ఫిక్సర్లో వేసానండి షర్ట్ని. ఈ షర్ట్ని కూడా ఇంకా ఇలా చేసిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అందులో ఉంచిన తర్వాత ఇది కూడా నీడలో ఆరవేసుకోవాలన్నమాట. ఇంకా నేను నెక్స్ట్ శారీ కోసం అయితే వేడి నీళ్ళు అయితే పెట్టేశానండి అప్పుడే స్టవ్ మీద. ఇంక ఇదైతే మిగిలింది కాబట్టి ఇంకేం నా దగ్గర లేవు, నేను ఇంకా కాబట్టి వాటర్ అయితే పడేసానండి.
కొంచెం వాటర్ తక్కువ కలుపుకుందామండి, అనవసరంగా కలర్ అంతా మిగులుతుంది, దానికి డార్క్ పట్టేస్తుంది మంచిగా.
బేబీ పింక్ ఇంకా వేటికన్నా వేస్తే బాగుండేది కలర్ అయితే. బేబీ పింక్ చాలా బాగుందండి.
వాటర్ అయితే ఇంకా నా దగ్గర వైట్ ఏం లేవు కాబట్టి ఇంకా పిల్లలను కూడా అడగలేదు కాబట్టి ఈ వాటర్ అయితే పడేస్తున్నా అండి.
ఒక ప్యాకెట్ వస్తే ఇంకొక ప్యాకెట్ మొత్తం వాడేసాను అనమాట నేను. ఇంకా నా దగ్గర అను అంటే ఆలోచించలేదు ఇంకా వేటికి వేద్దామని చెప్పి, కాబట్టి ఇంకా అవైతే పడేసాను.
మళ్ళీ వేరే కలర్ కలుపు.
ఇప్పుడు నెక్స్ట్ జార్జెట్ శారీకి అయితే మనకు సిఫాన్ శారీకి అయితే బ్లూ కలర్ తీసుకున్నానండి. వైట్ ఉంది కదా, బ్లూ ఎలా వస్తుందో చూద్దాం అని చెప్పి అయితే బ్లూ కలర్ అయితే తీసుకున్నాను అనమాట. మనకైతే కలర్ కలుపుతుంటే చాలా డార్కే ఉంది. శారీ ఏ కలర్లోకి వస్తుందో చూడాలి.
వేడి నీళ్ళలో, మళ్ళీ ఫ్రెష్ వేడి నీళ్ళు అనమాట. వేడి నీళ్ళలో ఇలా బ్లూ కలర్ అయితే వేసాను. శారీ అయితే ఇలా నార్మల్ వాటర్లో సోక్ చేశానండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా శారీ మొత్తం బాగా నానే వరకు. ఇంకా వాటర్ కొంచెం అందులో వంపేసిన తర్వాత ఇదైతే పెయింట్ బకెట్లో వేసేద్దామండి. బ్లూ కలర్ కలిపిన డైలోకి అయితే వేసేద్దాము. ఇంకా మనకి వేడి నీళ్ళు సేమ్ ఇందాక చూసినట్టే వేడి నీళ్ళు కాబట్టి కాలుతుంది కాబట్టి స్టిక్ తీసుకొని అయితే ఇలా అనాలన్నమాట. మొత్తం మునిగేలాగా ఇలా అయితే లోపలికి అంటూ ఉంటే మనకైతే ఈవెన్గా అంటుతుంది అనమాట. కలర్ అనేది మనకి బ్లూ కలర్ అనేది ఈవెన్గా అంటుతుంది.
కలర్లో అయితే వేసానండి, ఎలా వస్తుందో ఏమో తెలియదు.
ఎందుకంటే ఎక్కడైనా ఇప్పుడు మడతల్లో ఉన్నప్పుడు మనం దాన్ని సరిగా ముంచకపోతే అక్కడ కలర్ పట్టే అవకాశము తగ్గుతుంది అనమాట.
ఎలాగో చాలా రోజుల నుంచి అసలు కట్టుకోవట్లే అండి ఈ శారీ, పాత పాతగా అనిపిస్తుంది అనమాట. టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుందండి ఈ శారీ తీసుకొని.
ఇలా అనడం వల్ల మనకి అంతా కూడా ఈక్వల్గా శారీ అంతా దాంట్లో మునుగుతుందన్నమాట.
మనకు అప్పుడైతే వర్క్ శారీస్ అంటే ఫేమస్ కదా. త్రీ థౌజండ్ రూపీస్ అండి ఈ శారీ వచ్చేసి.
ఇంకా మళ్ళీ వేడి నీళ్ళు కొంచెం చల్లగా అయిన తర్వాత మనమైతే చేయితో కిందికి పైకి అనుకోవచ్చండి.
మొత్తం కలర్ బాగుంటే బ్లౌజ్ చేంజ్ చేసుకొని కట్టుకోవచ్చు.
ఇందులో అయితే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉంచాలన్నమాట.
దీని మీద బ్లౌజ్ కూడా పట్టకుండా అయిపోయిందండి, ఎప్పుడో పడేసాను అనమాట.
ఇక మీరైతే ముందైతే దాంట్లో ఒకవేళ ఎవరైనా బుక్ నా వీడియో చూసి ఎవరైనా బుక్ చేసుకుంటే మాత్రం ఈ పొరపాటు మాత్రం మీరు చేయకండి.
బ్లౌజ్ ఉంటే బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు అండి ఇందులో. మనం శారీ కలర్ చేంజ్ చేస్తున్నాం కాబట్టి బ్లౌజెస్ ఉంటే బ్లౌజెస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు అనమాట.
మన శారీ క్లాత్ని బట్టి అవైతే సాల్ట్ కానీ వెనిగర్ కానీ ఇలా అయితే యాడ్ చేసుకోవాలన్నమాట.
ఇంకా ఇది ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసి ఇక్కడ డై ఫిక్సర్ అయితే తీసేసి ఆరేద్దాం.
ఇంక ఇది పెయింట్లో ఉన్నదైతే తీసేసి నేనైతే నీడలో ఆరేసాను అనమాట.
ఇప్పుడు ఇది పింక్ డై ఫిక్సర్ కాబట్టి మనం వేసింది బ్లూ కలర్ కాబట్టి ఇప్పుడు ఇదైతే ఈ వాటర్ మళ్ళీ చేంజ్ చేసుకుందామండి.
ఇంక ఇది మన బ్లూ కలర్ కూడా తీసే, ఇప్పుడు ఇది పింక్ కలర్ కాబట్టి ఇవి వాటర్ అయితే చేంజ్ చేయాలండి.
వాటర్ పడేసి కొత్త వాటర్ పట్టుకొని మళ్ళీ వేరే డై ఫిక్సర్ వేసుకుందాం.
మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకురావాలి. ఫ్రెష్ వాటర్ తీసుకొచ్చి దాంట్లో హాఫ్ డై ఇందాక వేసాను కదా డై ఫిక్సర్, ఇప్పుడైతే ఇంకో హాఫ్ డై ఫిక్సర్ వేసేసి శారీని అయితే ఇందులో ఫిక్సర్లో వేసాను అనమాట. చూడండి మనకి కలర్ కలిపినప్పుడైతే చాలా డార్క్ బ్లూ కలర్ కనిపించింది. శారీకి పట్టే వరకు అయితే జస్ట్ లైట్ బ్లూ కలరే వచ్చిందండి. ఇదైతే శారీ బేబీ పింక్ ఆరిపోయిందండి. చూడండి చాలా బాగుందండి. మనకి ఐరన్ చేపిస్తే అయితే చాలా బాగుంటుంది. ఏదో ఒక వీడియోలో అయితే ఐరన్ చేయించిన తర్వాత కట్టుకుంటాను కదా, అప్పుడైతే చూసేయచ్చండి. చూడండి ఇదైతే బ్లూ కలర్ లైట్ బ్లూ కలర్లోకి అయితే చేంజ్ అయిందండి. బయట కనిపిస్తుంది లైట్ బ్లూ, మనకి ఫోన్లో అయితే అంతగా చేంజ్ అయినట్టు కనిపించట్లేదు అనమాట.
బుజ్జి ఒకసారి షెట్టి బుజ్జి.
అంటే మరి సాల్ట్ వెనిగర్ వేయకపోవడం వల్ల సరిగా కలరు పట్టలేదా తెలియదు. బేబీ పింక్ అయితే చాలా బాగా పట్టింది లెనిన్ శారీకి అయితే. అంటే లెనిన్ జూట్ కాటన్ వాటికైతే చాలా బాగా ఫిక్స్ అయ్యేటట్టుందండి. అది పెయింట్ పట్టకపోవడం కాదు, డిజైనే అలా వచ్చిందనమాట. ఇంక ఇవి మూడైతే ఇలా చేంజ్ చేశానండి. నాకు లెనిన్ శారీ బేబీ పింక్ అయితే చాలా నచ్చిందనమాట. ఇది సిఫాన్ శారీకి అయితే మరి బ్లూ కలర్ అంతగా పట్టలేదు. కాటన్ లెనిన్ అయితే చాలా బాగా ట్రై చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.